Praise the lord. దైవ మర్మములు నవంబర్ ఇరవై మూడో తారీఖు గాను. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకంలోనిది ఏదియు నాకు అక్కర్లేదు. కీర్తనలు డెబ్బై మూడు ఇరవై ఐదో వచనం. కొంతమందికి ప్రార్థన సులభంగా రాదు. మొదటిలో నా సంగతి కూడా ఇట్లే ఉంది. ప్రతిదినం గంటల కొలది బైబుల్ చదివేవాడను. సినిమా మొదలైన లౌకికమైన వాటి మీద నాకుండిన సరదా దేవుడు తీసివేశాడు. దానివలన ఇతర పుస్తకాలు ఏమీ ముట్టుకోకుండా దినమంతయు బైబుల్నే చదువుతూ ఉండేవాడిని. చదువుటలో పన్నెండు గంటలు గడిపినను నాకు విసుగు పుట్టలేదు. అనుదినము కూటములకు వెళ్ళుచు ఎన్నడూ విసుక్కొనలేదు. అయితే ఐదు నిమిషాలు ప్రార్థన చేయుట కష్టంగా ఉండేది. ఎంతగా ప్రయత్నించను కొద్ది నిమిషాలు ప్రార్థన చేయనంతలో నా ఆలోచనలు ఎక్కడెక్కడో తిరుగుతూ ఉండేవి. నిద్రపోయేవాణ్ణి. ఇట్లు రెండు సంవత్సరాలు పైగా గడిచింది. ప్రభుకు స్తోత్రం. అటు తరువాత ఆయనతో సంభాషించుట ఎట్లో ఆయనే నాకు నేర్పెను. ఇంత ప్రశస్తమైన అనుభవం ఇంకోటి నాకు లేదు. వేరే కోరికలన్నిటినీ నా హృదయం నుండి ఆయన తీసివేసెను. ఆయనను సమీపించినప్పుడల్లా, ప్రభువా, డబ్బు కానీ జ్ఞానం కానీ మరి ఇంకేది కానీ అడుగుటకు నేను నీ దగ్గరకు వచ్చి ఉండలేదు. నన్ను ఎక్కడైనా ఉంచు, ఎక్కడికైనా పంపు, అయితే నేను నీతో ఉండాలి, నీతోనే, మరి ఎవరితోనూ కాదు. ఈ ఘనత, ఈ ఆధిక్యత నాకిమ్ము అని చెప్పేవాడిని. ఆ దైవ సాన్నిధ్యమందు నువ్వు ఎప్పుడు ప్రవేశించుదువో అప్పుడు వెంటనే ఆయాసము, భయము, చింత సమస్తము ఎగిరిపోతుంది. నీ భయము, నీ కష్టము ఎట్టిదైనను, నీ గాయములు ఎంత బాధాకరమైనవైనను ప్రభు అయిన యేసుక్రీస్తు చెంతకు పోయినప్పుడు ఇవన్నీ ఆయనతో చెప్పుకో. నీ చింత, నీ కష్ట దుఃఖములు నువ్వు తెలపకముందే ఆయన ఎరుగును. మోకరించి, ప్రభువా, ఈ సమయం నీతో గడుపుటకు వచ్చి ఉన్నాను, నీ సన్నిధిలో నన్ను ఆనందించనిమ్ము అనుము. నీ కష్టములన్నీ మాయమైపోవును. నీవెంతో నూతనపరచబడి ఆశీర్వదించబడిన వానవుగా మోకాళ్ళ మీద నుండి లేతువు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.